హాయ్ అండి. ఈరోజు నేను బీరకాయ కారం పెట్టిన కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఒక అరకిలో బీరకాయ తీసుకున్నానండి. దాని కారం కోసము ఈ పోపు దినుసులన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్క స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, ఒక పావు స్పూన్ ఏమో మెంతులు, ఒక 6 నుంచి 8 ఎండుమిరపకాయలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. కారం కోసము ఒక చిన్న సైజు నిమ్మకాయ కూడా శుభ్రంగా కడిగి, సైజు చింతపండుని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాణలి పెట్టుకుని కారంకి పోపు దినుసుల్ని దూరగా వేయించుకోవాలండి. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఇవి ముందుగా ఎండుమిరపకాయలు వేయకుండా మిగతా పోపు దినుసులన్నీ వేసి దూరగా వేయించుకోవాలి. కాస్త ఒక స్పూను, చిన్న స్పూను ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత దూరగా వేగి ఇంకా స్టవ్ ఆపేస్తాం అనే టైంలో ఎండుమిరపకాయలు వేసుకుంటే ఎర్రగా బాగుంటాయి. ఈలోపు బీరకాయ కారం చల్లారేలోపు పోపు దినుసులు బీరకాయని ఇలా లైట్గా పెచ్చు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని నాలుగు పక్షాలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ బీరకాయ కూర చాలా Tasty గా ఉంటుంది. దీంట్లో ఎటువంటి అల్లం వెల్లుల్లి కానీ అవి ఏమి యాడ్ చేయకుండా ట్రెడిషనల్ టైపు బీరకాయ కారం పెట్టిన కూర అండి. ఈ కూర ఈ పొడితో దొండకాయ, మిగతా వంకాయ ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా పోపు చల్లారిన తర్వాత జార్లో తీసుకుని ఉప్పు తగినంత పసుపు వేసుకుని ఇలా మెత్తటి పొడిగా గ్రైండ్ చేసుకుని ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకున్నాం కదా బీరకాయ, దాంట్లో ఇలా కూరుకోవాలండి. అన్నిట్లలో ఇలా కూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూసారా, ఇలా అన్నీ కూరేసుకుని పక్కన పెట్టుకుని ఈ పొడి కూడా పైన చల్లుకోవడమే. మళ్ళీ ఇంకొకసారి స్టవ్ వెలిగించి అదే మూకుట్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఇలా మనం ముందుగా కూరి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటినీ వేసి వాటిని పైన మిగిలిన పొడి కూడా వేసేసేయడమేనండి. ఇప్పుడు నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇలా పొడి కూడా వేసేసి అడుగంటకుండా ఉండడానికి, ముక్క కూడా మగ్గడానికి ఒక చిన్న కప్పు వాటర్ పోసి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుని ఒకసారి తిరగ కలుపుకుని వాటిని మనం ముందుగా తడి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేయడమే. యాడ్ చేసి ఒకసారి కలియబెట్టుకుని ఇంకొక 2 మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకోవడమే. ఆయిల్ పైకి వచ్చేట్టుగా చక్కగా కుక్ అయిపోతుంది. ఇది కుక్ అయిందో లేదో ఒక్కసారి ఫోర్క్ పెట్టి చూస్తే తెలిసిపోతుంది. కుక్ అయిపోయిందండి. ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేస్తే దగ్గరగా వచ్చేస్తుంది. చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching అండి.